ఉమ్మడి అభ్యర్థి MLA Gurajala Jaganmohan గారు 31వ వార్డు, 32వ వార్డు ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. సో 31వ వార్డు సమస్యలకు గాను ఇక్కడ మనకు 31వ వార్డులో మున్సిపల్ గార్బేజెస్ ఏం లేవు. డస్ట్బిన్స్, ఒక డస్ట్బిన్ పనిచేస్తుంది, అంటే డ్యామేజ్ ఏది లేకుండా. మిగిలిన 4 డస్ట్బిన్లు ఇరిగిపోయినాయి, అంటే దేనికి యూజ్ లేకుండా అయిపోయింది. సో వాటిని రీప్లేస్ చేయాలని కోరినాము. మన MLA గారు కూడా దానికి వెంటనే యాక్షన్ తీసుకొని ఆ డస్ట్బిన్స్ని కొత్తవి రీప్లేస్ చేస్తామన్నారు. అదేవిధంగా ఒక 2-3 మంత్స్లో బిన్లెస్ చిత్తూరు అనే ఇది కూడా స్టార్ట్ చేస్తున్నారు. డస్ట్బిన్స్ ఏవి యూజ్ చేయకుండా ఇంటింటికే డస్ట్బిన్స్ ప్రొవైడ్ చేస్తారు. సో డైరెక్ట్ డంప్ యార్డ్ మన వెహికల్ వస్తుంది, వెహికల్లోనే డంప్ చేసేలాగా కొత్త ప్లాన్ చేస్తున్నారు. సో దానికి మనం ముఖ్యంగా కోరుతున్నది కూడా మన 31వ వార్డు ప్రజలు కూడా మున్సిపాలిటీకి కానీ కోఆపరేట్ చేసి, గవర్నమెంట్కి కోఆపరేట్ చేసి మనం శానిటేషన్ని 31వ వార్డు శానిటేషన్ని నీట్గా పెట్టుకోవాలి, మున్సిపాలిటీ అథారిటీస్కి కోఆపరేట్ చేసి. సో అలాగే ఎటువంటి సమస్యలు ఉన్నా 31వ వార్డుకు సంబంధించి ఈ ఆఫీస్ ఇప్పుడు మీరు చూస్తున్నారు, మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 7-8 వరకు ఫంక్షనింగ్లో ఉంటుంది. జనసేన పార్టీ 31వ వార్డు ఇంతకు ముందు ఎలక్షన్స్లో పోటీ చేసిన కార్పొరేటర్ అభ్యర్థి రూపేష్ గారు, ఇప్పుడు ప్రస్తుతం నేను 31వ వార్డు ఇన్ఛార్జ్ lochan Sriram, నేను అప్పుడు ఎప్పుడు అవైలబుల్లో ఉంటాం. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి అర్జీ ఇస్తే MLA గారి దగ్గరికి తీసుకెళ్ళి ఆ అర్జీని సబ్మిట్ చేయడం జరుగుతుంది. ప్రతి వీక్ వారానికి ఒకసారి ప్రజా దర్బార్ కూడా పెడతామని చెప్పి MLA గారు చెప్పారు. సో ఎటువంటి సమస్యలు ఉన్న 31వ వార్డుకు సంబంధించి మీరు అర్జీలు తీసుకొచ్చి ఇచ్చారంటే వీలైనంత త్వరగా సమస్యల్ని సాల్వ్ చేస్తామని చెప్తున్నాను. మెయిన్ మనకు 31వ వార్డులో ఈ శానిటేషన్ డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉంది. ప్రాపర్ డ్రైనేజెస్ లేవు, ఉన్నా కూడా అవి 1 ఫీట్ డ్రైనేజెస్ అవి ఉన్నాయి. చాలా వరకు డ్రైనేజెస్ వేయాల్సి వస్తుంది. అవి కూడా MLA గారు వెంటనే దాన్ని యాక్షన్ తీసుకోమని కమిషనర్ గారికి, కమిషనర్ మేడం కూడా చెప్పడం జరిగింది. అలాగే నాకు కూడా ఎటువంటి ఇష్యూస్ ఉన్నా 31వ వార్డులో ఏది నెగ్లిజెంట్గా లేకుండా ప్రతి ఒక్క అర్జీ తీసుకొని దాన్ని వెంటనే రాసుకొని వాళ్ళ దగ్గర ఇష్యూని సార్కి అన్నకు సబ్మిట్ చేయమని చెప్పారు. మేము కూడా ఇప్పుడు డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని సమస్యల్ని ఒక క్లస్టర్ లాగా పెట్టుకొని ఎవరెవరైతే డ్రైనేజ్ గురించి చెప్తున్నారు, ఎక్కడెక్కడ ఉందనేసి దాన్ని ఒక క్లస్టర్ లాగా, మళ్ళీ ఈ డస్ట్బిన్స్, ఈ గార్బేజెస్ వాటిని కూడా ఒక సపరేట్ సపరేట్గా తీసుకొని దానికి ఎలాంటి సొల్యూషన్ ఉండాలి, ఓవర్కమ్ రావాలి, ఈ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేయాలనేది కూడా మేము MLA గారి దగ్గరికి తీసుకెళ్తాము. వీలైనంత త్వరగా ప్రతి సమస్య 31వ వార్డులో ఉన్న ఏ సమస్యకైనా వితిన్ 1 మంత్లోనే మనకు సొల్యూషన్ దొరుకుతుంది అని చెప్పేసి తెలియజేస్తాం. నాకు.